సో ఈరోజు వీడియోలో నేను మీకు 200 గజాల్లో కట్టిన ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. దీనికి ఇలా దారి అయితే ఉంటుంది, ఈస్ట్ నుంచి దారి అయితే ఉంటుంది. కొంచెం ఇలా ముందుకు రాగానే మనకి ఇలా ఇల్లు అయితే ఉంటుంది చూడండి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఆల్రెడీ లాస్ట్ టైం మనం ఈస్ట్లో చూసాం కదా, దానికి బ్యాక్ సైడే ఉంటుంది హౌస్ అనేది. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది, లోపల ఎట్లాంటి వర్క్ చేయించారు, ఇలా అన్నీ కూడా. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి మీకు. ఇది వచ్చేసరికి మొత్తం అంతా కూడా 200 గజాల్లో కట్టారు, అంటే 4.1 సెంట్స్ అయితే వస్తుంది. సో స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 19 x 18 సైజులో అయితే ఉంటుంది. ఎలివేషన్ కూడా కంప్లీట్ అయిపోతే ఈ మాదిరిగా అయితే ఉంటుంది. సిఎన్సి కట్ డిజైన్ కూడా తీసుకున్నారు, ట్రీ డిజైన్ అనేది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అందుకే చూపించాను మీకు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, 2 కార్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. 25 అడుగులు వెడల్పు ఉంటుంది, 72 అడుగులు పొడవైతే ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. మనం లాస్ట్ టైం ఈస్ట్లో చూసాం కదా, దానికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది ఇది. So main door complete total మొత్తం అంతా కూడా టేక్ డోరే అది. సో ఇదిగోండి, కార్ అనేది ఇక్కడ కూడా ఒకటి పార్కింగ్ చేసుకోవచ్చు. చెప్పులు పెట్టుకోవడం కోసం చిన్న స్టాండ్ అది చేస్తారు. అది టోటల్ టేక్ డోర్ ఇది. 2x4 size tiles అయితే యూజ్ చేయడం జరిగింది ఇక్కడ. ఇదంతా కూడా హాల్ ఇది. 9 1 x 17 2 సైజులో పెద్ద హాల్ అయితే ఇచ్చారు ఒకటి ఇక్కడ. అండ్ ఈ డోర్ చూసారా, ఇది కూడా టేక్ డోర్ ఇది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ చూడండి, చుట్టూరు వర్క్ అంతా కూడా కోవలైటింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక రైట్ సైడ్ చూడండి, ఇక్కడ మనకి సిల్క్ ప్లాస్ట్ అయితే పెట్టించారు. ఇది కొంచెం మనకి వర్క్ అయితే పెండింగ్లో ఉంది, ఇంకా చెయ్యాలి వర్క్ అనేది, కొంచెం ఇదైతే పెండింగ్లో అయితే ఉంచారు. టోటల్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్లే. అండ్ స్విచ్చెస్ వచ్చేసరికి విహాన్ కంపెనీ తీసుకున్నారు. Light grey and black colour కాంబినేషన్లో అయితే వచ్చే స్విచ్చెస్ అనేవి విహాన్ కంపెనీ ఇవి. అండ్ టీవీ యూనిట్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక బ్యాక్గ్రౌండ్ బ్లాక్ కలర్ కనబడుతుంది చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి ప్యానల్స్ ఇవి, వాల్ ప్యానల్స్ అవి. And glossy finishing laminate use చేశారు టీవీ బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా. చిన్న చిన్నది ఏదైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు మనం ఇందులోని. క్లోజ్ చేసేద్దాము. కింద డ్రాస్ కూడా చూసుకోండి. ఇదంతా కూడా ప్యానలింగ్ వర్కే, ప్రింటెడ్ టైప్ అయితే వచ్చింది దీని మీద. టోటల్గా 3 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. Guest bedroom, children's bedroom, master bedroom. సెంటర్లో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్కి సెంటర్లో చిన్న కామన్ టాయిలెట్ ఇది. గుమ్మాలు చూస్తున్నారు కదా, ఇది కూడా టేకే మనకి ఇక్కడ వాడిన గుమ్మం అనేది. విండోస్ కూడా టేకే ఇచ్చారు.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అనేది. ఇది గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. 12 10 x 9 5 సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. 3 రూమ్స్ కూడా బాగా పెద్దగానే ఇచ్చారు వీళ్ళు. సో సింబల్ షేప్ డిజైన్స్ తీసుకున్నారు. చుట్టూరు పింక్ కలర్ కోలైటింగ్ అయితే వాడారు ఇందులో వీళ్ళు. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ వలసపాకల్లో అయితే ఉండడం జరిగింది. అటు మన రమణీపేట మార్కెట్కి వెళ్ళే దారికి, అట్లాగే ఇటు వచ్చేసరికి సూర్య సినిమాక్స్కి వెళ్ళే దారికి సెంటర్ చూసారు కదా, ఆ సెంటర్లోనే ఉంటుంది, దగ్గరగా ఉంటుంది సెంటర్కి ఇది. సో మార్కెట్స్కి కానీ, తర్వాత హాస్పిటల్స్ కానీ, సినిమా హాల్స్ కానీ, స్కూల్స్కి కానీ ఇలా ప్రతి దానికి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఇది. So last time east facing houses పెట్టాం కదా, దాని దగ్గరలోనే ఉంది. ఇన్ కేస్ మీరు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వీడియో చూడలేదు అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే పెడతాను. అండ్ ఈ వీడియో ఎండింగ్లో కూడా ఆ వీడియో వస్తుంది, ఒకసారి వీలైతే అది కూడా చూడండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు కూడా చాలా బాగున్నాయి. ఇది కామన్ టాయిలెట్, రెండింటికి సెంట్రల్ అయితే ఉంటుంది. 4 x 6 సైజులు అయితే ఉంటుంది ఇది. టైల్స్ డిజైన్ కూడా బాగా తీసుకున్నారు. అక్కడ ఎగ్జాస్ట్ సంబంధించిన ఫ్యాన్ అయితే వస్తుంది. మొత్తం యాంటీ స్కిడ్డెడ్ టైల్స్ ఇవి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాం మనం ఇప్పుడు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అనేది కింద స్లైడింగ్ తీసుకున్నారు. టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చింది. అండ్ రూమ్ లెంత్ కూడా బాగా పెద్దగా ఉంటుంది ఇది. 13 x 9 5 size అయితే ఉంటుంది. హౌస్ కూడా వాస్తుపరంగా పర్ఫెక్ట్గా అయితే కట్టారు వీళ్ళు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా అందులోనే ఇంక్లూడ్ అయితే వచ్చేసింది వార్డ్రోబ్లోనే. టీవీ అండ్ బ్యాక్ సైడే పూజా రూమ్ అయితే ఇచ్చారు. ఇది కూడా టేకే గుమ్మం వచ్చేసరికి డోర్ అనేది మనకి నార్మల్ లేజర్ కటింగ్ టైప్ తీసుకున్నారు చూడండి. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. 4 8 x 5.5 సైజులు అయితే ఉంటుంది. సింపుల్గా ఒక 3-4 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా బాగా ఎక్కువ ఇచ్చారు చూడండి. ఇక్కడ చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అనేవి దేవుడి ఫోటోలు గట్రా పెట్టుకుంటాం కదా దానికోసం. పూజా రూమ్లో మనకి టోటల్ బ్యాక్గ్రౌండ్ అంతా బాగా చేశారు. సో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి కిచెన్ అండ్ అట్లాగే డైనింగ్ రెండు కంబైన్గా వచ్చినట్లుగానే ఉంటుంది మొత్తం అంతా. అండ్ డైనింగ్ ఏరియాలో మనకి ఎస్ షేప్లో డిజైన్ ఇచ్చారు చూడండి. సీలింగ్ జిప్సమ్ ఇది.
అండ్ అట్లాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఎంట్రన్స్లో 3 హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ వ్యానిటీ యూనిట్ కూడా రావడం జరిగింది చూడండి. టోటల్ అన్నీ కూడా వచ్చాయి ఫ్రెండ్స్, A to Z total మొత్తం అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. బ్యాక్గ్రౌండ్ పీవీసీ ప్యానలింగ్ తీసుకున్నారు. కరువు షేప్లో మిర్రర్ వచ్చేసింది. చిన్నది మనకి సెరమిక్ వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. అండ్ కిచెన్ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే కనుక 3 హ్యాంగింగ్ లైట్స్ అయితే ఇచ్చారు చూడండి. ఇక్కడ కింద మనకి కౌంటర్ కింద చూడండి, ఫేసింగ్ కూడా ప్యానలింగ్ వర్క్ చేంజ్ చేశారు. హ్యాంగింగ్ లైట్స్ పక్కన కొంచెం స్టోరేజ్ మాదిరిగా ఇచ్చారు చూడండి. ఇక్కడ బ్లాక్ గ్లాస్ అయితే ఇచ్చారు. మనం వీడియో షూట్ చేసిన టైంలో లేదు, అందుకే నేను మీకు ఇప్పుడు మళ్ళీ చూపించాను ఆ క్లిప్ అనేది. కిచెన్ అయితే చాలా బాగుంది, మంచి స్పేషియస్కి ఇచ్చారు చూడండి ఇది. అండ్ విండో కూడా ఈస్ట్ సైడ్ విండో తీసుకున్నారు ఒకటి. కింద ఫ్లోరింగ్ చూసారా, మనకి ఫినిషింగ్ మొత్తం అంతా కూడా వుడెన్ టెక్స్చర్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. అసలు స్కిడ్ అవుతలేదు, ఫుల్లీ యాంటీ స్కిడ్డెడ్ అయితే ఉంది ఇది. చాలా బాగుంది. ఓన్లీ కిచెన్ దగ్గరే మనకి గమ్మున వాటర్ పడితే గమ్మున ఇబ్బంది పడతారని చెప్పేసి ఫుల్గా మొత్తం యాంటీ స్కిడ్డెడ్ అయితే యూజ్ చేశారు. టాప్లో మొత్తం అంతా కూడా ప్రొఫైల్ అయ్యి మొత్తం హ్యాండిల్స్ అన్నీ కూడాని. అండ్ ఈ ట్యాప్ చూసారు, ఇది మనకి ఫ్లెక్సిబుల్ ట్యాప్, ఇది కార్నర్స్ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఒకసారి ఇవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి ప్రొఫైల్ హ్యాండిల్స్, ఇవి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా ఇవి స్లోగా ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. 4.1 సెన్స్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 25 అంకణోస్ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్యాబర్ కంపెనీకి సంబంధించిన ఒక చిమ్నీ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకొక విషయం, మనకి వాల్ యూనిట్లో గ్లాస్ డోర్స్ అయితే ఫిట్ చేసేసారు. మనం వీడియో తీసిన తర్వాత ఈ క్లిప్ అయితే నేను తీస్తున్నాను. ఇదిగోండి, ఇలా గ్లాస్ ప్రొఫైల్ టైప్ అయితే ఉంటాయి మనకి డోర్స్ అనేవి. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక వాష్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఒక 3.5 ఫీట్ అయితే ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. ఇదిగోండి, ఇదైతే బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అండ్ మనకి ఏదో చిన్నగా వాకింగ్ ఏరియా మాదిరిగా కూడా ఉంటుంది చుట్టూరు ప్లేస్ ఉండడం వల్ల ఇలాగా. సో చాలా ప్లేస్ అయితే వదిలేరు. బ్యాక్ సైడ్ కూడా 2 ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది, అది కూడా చూపిస్తాను పదండి ఒకసారి మీకు. స్లాబ్ కూడా టోటల్ ఆల్మోస్ట్ అలా వచ్చినట్లే ఇక్కడ. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక 1,10,00,000 అయితే చెప్తున్నారు. 1.10 CR అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే ఛానల్ నెంబర్ అనేది వీడియో కింద అయితే ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అన్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా హౌసెస్ అనేవి సేల్ చేస్తాము.
అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. సో రూమ్ కూడా పెద్దగానే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి 14 అడుగులు పొడవు ఉంటుంది, 9.5 వెడల్పుతో తీసుకున్నారు. ఇది టాప్లో మొత్తం అంతా కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చేసారు చూడండి. అండ్ ఈ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ అయితే వస్తుంది. ఆ తర్వాత చూద్దాము. ఒకసారి ఈ పక్కన చూసుకోండి, చూపిస్తున్నాను. ఇదంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు వీళ్ళు. అండ్ డోర్స్ కూడా కింద స్లైడింగ్, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే తీసుకున్నారు ఇందులోని. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ పక్కనే బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ డోర్ అయితే ఇచ్చారు. అంతా గ్లాసీ ఫినిషింగే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది బాత్రూమ్ వచ్చేసరికి బాత్రూమ్ అనేది మనకి 4 x 5 8 సైజులో అయితే ఉంటుంది. సో ఇందులో మనకి యూజ్ చేసిన మనకి టైల్స్ కావచ్చు అండ్ అట్లాగే సూట్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీవి యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టైల్స్ కూడా కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా యూజ్ చేశారు వీళ్ళు. ప్యాటర్న్ చాలా బాగుంది ఫ్రెండ్స్. తీసుకున్న టైల్ డిజైన్ చూడండి, హైలైటర్స్ అనేది మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది ఆ ఫ్లవర్ థీమ్లోని. డైరెక్ట్గా చూస్తే ఇంకా నచ్చుతుంది మీకు. ఆ టైల్ సెలెక్షన్ చాలా బాగుంది. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు మీకు లోన్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. ప్లాన్ కూడా ఇస్తున్నాను, ఒకసారి ప్లానింగ్ చూసుకోండి. 25 x 72 friends. ఇది north facing planning. Starting car parking area ఉంటుంది. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే మనం చూసుకున్నట్లయితే కనుక లివింగ్ ఏరియా అదిగోండి అదంతా కూడానే. So guest bedroom, children's bedroom, సెంటర్లో కామన్ టాయిలెట్. చిన్న ఇక్కడ మార్పు ఏం చేశారంటే స్టోర్ రూమ్ అయితే తీసుకున్నారు ప్లానింగ్లోని. వీళ్ళు స్టోర్ రూమ్ రిమూవ్ చేసి మొత్తం డైనింగ్లో కలిపేశారు. మిగిలిందంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్నారు కదా. ఇంకా ఏదన్నా మీకు సైట్ ఉండి అందులో ప్లాన్స్ కావాలి పక్క వాస్తు ప్రకారం అనుకున్నా కూడా వీడియో కింద మన ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఏదన్నా హౌస్ సేల్స్ చేయాలి అనుకున్న కన్స్ట్రక్షన్ పరంగా కానీ ఇంటీరియర్ పరంగా కానీ ఇలా ఏం డౌట్స్ ఉన్నా కూడా మీరు మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. రైట్, మనం బయటకైతే వచ్చేసాము. బయట చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒక చిన్న ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చారు. ఇక్కడ కావాలన్నా కూడా మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. And outside common toilet friends. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ తీసుకున్నారు. సో పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం మనం.
200 గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో అన్నీ కూడా బాగా ఇచ్చారు ఇందులోని, టోటల్ ప్రతిదీ కూడా వచ్చింది. అండ్ అంతేకాదు ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటంటే పైన ఒక సింగిల్ రూమ్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఈ మెట్లు కూడా బాగా విడ్త్ వచ్చేలా తీసుకున్నారు, ఒక 8 ఫీట్ అయితే ఉంటుంది. ఏ సామాన్ అన్నా కూడా మనం ఈజీగా పైకి తీసుకువెళ్ళొచ్చు. సో చూడండి ఎంత వెడల్పు ఉందో. వాటర్ పడినా కూడా ఈ పక్కకు రాదు, కొంచెం స్టెప్స్ దగ్గర చిన్న పట్టి మాదిరి కట్టారు. పైన ఒక రూమ్ ఇచ్చారు. లాస్ట్ టైం మనం ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ చూసాం కదా, సేమ్ యాజ్ it is అదే ప్యాటర్న్లో తీసుకున్నారు ఇది కూడా. సో సింగిల్ రూమ్ ఇది, పైన రేకుల షెడ్ అయితే ఇచ్చారు. సో ఇదిగోండి రూమ్ వచ్చేసరికి ఈ మాదిరిగా అయితే ఉంటుంది. కింద మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, సేమ్ అదే అట్లాగే ఉంటుంది. సో ఇది పైన రూమ్ వచ్చేసరికి. ఒకసారి ఫ్రంట్ రో కూడా చూపిస్తాను, చూసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను. ఏదైనా డౌట్ ఉంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.